Hello friends, welcome back to A P Updates Official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో A P TET two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి షెడ్యూల్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఈవినింగ్ పెడతాను నేను. ఎందుకంటే షెడ్యూల్ ఒకసారి మీకు ఐడియా కొరకు అయితే ఈ షెడ్యూల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా schedule of the A P TET July two thousand twenty ఫోర్కి సంబంధించి date of issue issuing of TET notification and publishing of information bulletin వచ్చేసి నిన్ననైతే, అంటే ఈ రోజు అయితే, అంటే నైటే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక payment of fee through the payment gateway వచ్చేసి రేపటి నుంచి అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. Three seven two thousand twenty four నుంచి sixteen seven two thousand twenty four వరకు మీరు అప్లికేషన్ అయితే పెట్టొచ్చు, అంటే పేమెంట్ అయితే గేట్వే అయితే ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ వచ్చేసి four seven two thousand twenty four నుంచి seventeen seven two thousand twenty four వరకు మీరు అప్లికేషన్ అయితే పెట్టడానికి అయితే వీలుంటుందండి. Availability of online mock tests వచ్చేసి sixteen seven two thousand twenty four onwards అయితే మీకు అప్డేట్ అయితే చేస్తారు. డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి twenty fifth seven two thousand twenty four రోజున మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి పేపర్ వన్ ఏ వచ్చేసి from fifth eight two thousand twenty four to twenty eight two thousand twenty four వరకు ఉంటుంది. Paper one A, paper one B, paper two A, paper two బికి సంబంధించి both sessions are all days అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సెక్షన్ వన్ వచ్చేసి, అంటే సీజన్ వన్ వచ్చేసి నైన్ థర్టీ ఏఎం నుంచి ట్వెల్వ్ నూన్ వరకు ఒకటి, అలాగే టూ థర్టీ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు ఒకటి ఉంటుంది. ఇక ఇనిషియల్ కీ ఇనిషియల్ కీ వచ్చేసి ఎప్పుడు రిలీజ్ రిలీజ్ అవుతుందంటే ten eight two thousand twenty four రోజున ఈచ్కి ఈచ్ కేటగిరీ పోస్టర్స్ బట్టి మీకు ఇనిషియల్ కీ అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. Receiving of initial key objections వచ్చేసి eleven eight two thousand twenty four నుంచి twenty one eight two thousand twenty four వరకు మీకు కీ అబ్జెక్షన్స్ అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక ఫైనల్ కీ వచ్చేసి ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఫైనల్ కీ ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే twenty fifth eight two thousand twenty four రోజున ఫైనల్ కీ అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. ఫైనల్ కీ రిజల్ట్ డిక్లరేషన్ ఎస్సీఈఆర్టీకి సంబంధించి thirty eight two thousand twenty four రోజున మీకు రిజల్ట్ అనేది అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది A P TET two thousand twenty four సంబంధించినటువంటి షెడ్యూల్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.